ఆప్తమాలజిస్ట్ దగ్గరకు వెళ్ళినప్పుడు ఎలాంటి టెస్టులు చేస్తారు డాక్టర్ గారు?
సో ఈ లక్షణాలు ఏమైనా కనబడినప్పుడు మీరు వెంటనే ఆఫ్థల్మాలజిస్ట్ని సంప్రదించాలి. ముఖ్యంగా ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కొంచెం సమయం కేటాయించాలి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిందంటే మీరు సెల్ఫ్ డ్రైవింగ్ చేసుకుంటూ ఆఫ్థల్మాలజిస్ట్ దగ్గరికి ఆ రోజు రాకపోవడం అనేది అడ్వైజబుల్. ఎందుకంటే మేము కంటిలో డ్రాప్స్ వేసి రెటినా ఇవాల్యుయేషన్ చేసినప్పుడు మీకు కొంచెం సేపు మసగ్గా ఉంటుంది ఆ డ్రాప్స్ ఎఫెక్ట్ వల్ల. సో మీకు డ్రైవింగ్ అనేది కొంచెం కొంచెం కష్టంగా ఉంటుంది. So what we advise is మీతో పాటు ఎవరైనా కంపెనీ తీసుకురావడం కానీ, లేకపోతే మీరు ఏదైనా some other transport use చేసుకుని you should come for complete evaluation and at least one hour ophthalmologist దగ్గర స్పెండ్ చేసుకునేలాగా మీరు రావాల్సిన అవసరం ఉంటుంది. మీరు కనుక వచ్చినట్లయితే మేము కంట్లో డ్రాప్స్ వేసి రెటీనా ఇవాల్యుయేషన్ చేస్తాము. కంట్లో డ్రాప్స్ వేసి ఫండస్ చూస్తున్నప్పుడు ఏమైనా మార్పులు ఉన్నట్లయితే ఇంకా అదర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయాల్సిన అవసరం రావచ్చు, like FFA and OCT. FFA అంటే ఫండస్ ఫ్లోరసెన్ యాంజియోగ్రామ్. అది ఎప్పుడు చేస్తామంటే ఎప్పుడైనా మీకు రక్తనాళాల్లో బ్లీడింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది అనిపిస్తే మాకు డై ఎక్కించి కంట్లో ఉన్న రక్తనాళాల్లో ఏమైనా లీకేజ్ ఉందా లేదా అనేది చూస్తాం. ఎప్పుడైతే లీకేజ్ కనపడితే లేజర్ ద్వారా, లేజర్ ఫోటోకోయాగులేషన్ ద్వారా మనం ట్రీట్మెంట్ వెంటనే ప్లాన్ చేసుకోవాలి. ఇంకొక మొడాలిటీ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఏంటంటే OCT. This is the recent and very costly equipment and I'm very happy to say that మన నెల్లూరులో మన నారాయణ హాస్పిటల్లో ఈ ఓసిటీ ఫెసిలిటీ ఉంది. And it's a OP procedure and OP it is a scanning of the retina. So మీకు ఏమీ పెయిన్ ఉండదు, జస్ట్ ఇట్లా ఒక 5-10 మినిట్స్లో టెస్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ టెస్ట్ మనం చేస్తామో దానిలో కనుక కంటి నరంలో డయాబెటిక్ మ్యాక్యులర్ ఎడిమా అంటే నీరు చేరినట్టు అవకాశం ఉందని అనిపిస్తే, లేదు అని నిర్ధారణ అవుతే వెంటనే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ ఓసిటీ అనేది చాలా fast and very sensitive and very specific test for diabetic retinopathy, mainly for macular edema.